నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
పరిశుద్ధుడా, కృపగల తండ్రి, ప్రేమ కలిగినటువంటి దేవ, సార్వభౌమాధికారుడు, సింహాసనాసీనుడు, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ సమయంలో బీహార్లోని బేగుసరాయ్ డిస్ట్రిక్ట్ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం. అందులో ఉన్న 18 మండలాల కొరకు, 1150 గ్రామాల కొరకు మీ పాదసన్నిధిలోకి వస్తా ఉన్నాం. దయచేసి ఆ డిస్ట్రిక్ట్ మొత్తాన్ని మీరు రక్షించవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నాం. ప్రభా, అక్కడ ఉన్న పాలనా అధికారులను, మంత్రులను, ప్రభా మరి గవర్నమెంట్ అఫీషియల్స్ అందరినీ మీ పాదసన్నిధిలో పెడతా ఉన్నాం. మీ చిత్తానుసారమైన న్యాయమైన పరిపాలన అందించడానికి మీ కృప దయచేయండి. ఆ ప్రదేశంలో ఉన్నటువంటి సంఘాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తా ఉన్నాం. డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభా రక్షింపబడడానికి మీరు కృప దయచేయమని బ్రతిమలాడుతా ఉన్నాం. అదేవిధంగా ఈ యూట్యూబ్ పార్ట్నర్స్ని ప్రభా, ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ మీరు ఆశీర్వదించమని ప్రభా ఈ ప్రార్థన మీరు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటాం తండ్రి, ఆమేన్.